కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రతి ఒక్కరి గొంతుకకు స్వేచ్ఛ ఉంటుందని, ప్రజలందరి సహకారంతో తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తామని రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు వెల్లడించారు. దేశంలోనే తెలంగాణను అగ్రగామిగా ఆదర్శంగా నిలుపుతామన్నారు. రాబోయే కాలంలో రాష్ట్రాన్ని వ్యవసాయం, ఉపాధి, IT పరిశ్రమ రంగాల్లో అగ్రగామిగా ఉంచే కార్యాచరణ రూపొందించి అమలు చేస్తామన్నారు. గత ప్రభుత్వ పాలసీ విధానాలు ప్రజలకు ఉపయోగకరంగా ఉంటే వాటిని మరింత వేగంగా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తామని స్పష్టం చేశారు. మంత్రిగా బాధ్యతలు చేపట్టాక తొలిసారి మంథని నియోజకవర్గంకు వెళ్తున్న శ్రీధర్ బాబుకు మార్గ మధ్యలో సిద్దిపేట అమరవీరుల స్తూపం వద్ద కాంగ్రెస్ నాయకులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడారు. కాంగ్రెస్ పాలన పూర్తిగా ప్రజాస్వామ్యబద్ధంగా కొనసాగుతుందని స్పష్టం చేశారు. కాంగ్రెస్ పార్టీ ప్రజలకు చెప్పిన మేనిఫెస్టోలోని 6 గ్యారంటీలతో పాటు అన్ని వర్గాల సంక్షేమానికి పాటుపడి పనిచేస్తామని అన్నారు. రాబోయే బడ్జెట్లో ప్రణాళికాబద్ధంగా అన్ని రంగాలకు ప్రాధాన్యత కల్పిస్తూ రూపొందిస్తామన్నారు. నిరుద్యోగ యువతకు ఉద్యోగ కల్పన దిశగా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే చర్యలు చేపట్టిందన్నారు. టీఎస్పీఎస్సీ ఆధ్వర్యంలో జాబ్ క్యాలెండర్ను అమలుపరిచి ప్రభుత్వంలో ఉన్న అన్ని ఉద్యోగ ఖాళీలను భర్తీ చేస్తామని స్పష్టం చేశారు. సిద్దిపేట జిల్లాకు సంబంధించి మంత్రులు దామోదర్ రాజనరసింహ, పొన్నం ప్రభాకర్ గౌడ్లు పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి జిల్లాను ముందుకు తీసుకెళ్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు తాడూరు శ్రీనివాస్ గౌడ్, దర్పల్లి చంద్రం, మహేందర్ పలువురు పాల్గొన్నారు.
మేము ఈరోజు ప్రజలకు చెప్పిన 6 గ్యారంటీలతో పాటు మేనిఫెస్టోలో ప్రధానంగా ఉద్యోగ సంఘాలు, ఉపాధ్యాయ సంఘాలు, కార్మిక సంఘాలు, ఆటో రిక్షాలకు సంబంధించిన వారి సంక్షేమం, డ్రైవర్ల సంక్షేమం కానీ, అదేవిధంగా అన్ని వర్గాలకు సంబంధించిన సంక్షేమానికి కార్యక్రమానికి సంబంధించి మరి ప్రణాళికబద్ధంగా రాబోయే బడ్జెట్లో ఇవన్నీ అంశాలను కూడా పరిగణనకు తీసుకొని మరి మంచి భవిష్యత్తును ఈ రాష్ట్ర ప్రజలకు అందించాలనే ఆలోచనతోనే ముందుకు వెళ్తా ఉన్నాం. ఈ రాష్ట్ర యువతకు సంబంధించి, నిరుద్యోగ యువతకు సంబంధించి ఇప్పటికే కసరత్తు మొదలుపెట్టడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ పరంగా ఈరోజు మేము ఏదైతే ప్రజలకు చెప్పామో ఆ ప్రజలకు చెప్పిన ప్రతి అంశాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని మేము అడుగులు వేస్తూ ఉన్నాం. నిరుద్యోగ యువతి యువకులకు కూడా ఈరోజు తప్పకుండా ఒక కాల పరిమితిలో జాబ్ క్యాలెండర్ని అమలు చేసే ప్రయత్నం చేసి ప్రభుత్వంలో ఉన్న ఖాళీ ఉద్యోగాలన్నీ కూడా భర్తీ చేసి వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించే కార్యక్రమం చేస్తాం.